YS ఫ్యామిలీలో జగన్ సహా చాలా మంది రాజకీయాల్లో ఉన్నారు. ఆయన తల్లి విజయలక్ష్మి, సోదరి షర్మిల ప్రస్తుతం క్రియాశీల రాజకీయాల్లో యాక్టివ్గా లేకపోయినా వాళ్ళకి రాజకీయాలు తెలుసు. ఆయన చిన్నాన్న కుమారుడు ఎంపీగా ఉండగా మరికొందరు కూడా కొన్ని పదవుల్లో ఉన్నారు. అయితే జగన్ భార్య భారతి మాత్రం ఇప్పటి వరకు రాజకీయాల వైపు రాలేదు. కానీ ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటే మాత్రం జగన్ భార్య భారతి రాజకీయాల్లోకి రావచ్చని వైసీపీ వర్గాల్లోనే జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ఇలాంటి చర్చ జరగడానికి కూడా ఓ ప్రత్యేక కారణం ఉందని సమాచారం. జగన్ బెయిల్ రద్దు చేయాలని సిబిఐ కోర్టును ఆశ్రయించడంతో ఆయన బెయిల్ రద్దయ్యే అవకాశం లేకపోలేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. జగన్ బెయిల్ రద్దు చేయరనే వాదనకు ఎంత బలం ఉందో రద్దు చేస్తారనే వాదన కూడా అంతే బలంగా వినిపిస్తోంది. దీంతో జగన్ జైలుకు వెళితే ఈసారి వైసీపీకి ఎవరు నాయకత్వం వహిస్తారనే అంశం ఆసక్తి రేపుతోంది. గతంలో మాదిరిగా తాను జైలుకు వెళితే తల్లి విజయలక్ష్మి, చెల్లెలు షర్మిల చేతికి పార్టీని అప్పగించడానికి జగన్ సుముఖంగా లేరని టాక్. షర్మిల పార్టీలో తనకంటూ సొంత గ్రూపును తయారు చేసుకుంటుందనే అనుమానంతో ఆమెను పార్టీకి దూరంగా ఉంచిన జగన్ ఈసారి తాను జైలుకు వెళ్లే పరిస్థితి వస్తే తన భార్య భారతి పార్టీని లీడ్ చేసే విధంగా ఆమెకు సూచనలు చేస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. పరిస్థితులు అంతవరకు రావని, కాకపోతే జగన్ అన్నింటికీ సిద్ధంగానే ఉన్నారని కొందరు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి ఈసారి జగన్ జైలుకు వెళితే షర్మిలకు బదులుగా భారతి రంగంలోకి దిగుతారని తెలుస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.